తెలుగు సాహిత్య ప్రపంచం ఓ అద్భుత ప్రతిభను కోల్పోయింది. ప్రముఖ రచయిత అందెశ్రీ తుది శ్వాస విడిచారు. అందెశ్రీ అసలు పేరు అంద ఎల్లయ్య. ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తి గ్రామంలో జన్మించారు. జీవిత ప్రారంభం చాలా కష్టసాధ్యంగా సాగింది. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా పెరిగారు. తన మూలాలేంటో, సొంత ఊరెక్కడో కూడా తెలియని పరిస్థితుల్లో జీవితం మొదలైంది. బతుకు తెరువు కోసం చిన్నతనంలోనే గొర్రెల కాపరిగా పనిచేశారు. పల్లెల్లోని ఆ సాదాసీదా జీవితం ఆయనలో కవిత్వపు మంటలను రేపింది. విద్యా వ్యవస్థలో పెద్దగా చదువు లేకపోయినా ఆయన స్వయంగా నేర్చుకుని జీవితాన్ని గురువుగా తీసుకున్నారు. తర్వాత కాకతీయ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తెలుగు భాష, సాహిత్యంపై ఆయనకున్న ప్రేమతో పాటు తన ప్రత్యేకమైన శైలి అందెశ్రీని ప్రజా కవిగా నిలబెట్టింది. ఆయన రాసిన తొలి ప్రసిద్ధ గీతం మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు తెలంగాణ పల్లెల్లో ఓ సంచలనం సృష్టించింది. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న ఈ ప్రజాకవికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన సేవలకు గాను ప్రభుత్వం కోటి రూపాయల నగదు పురస్కారం అందించింది. ఆయన జీవితం కష్టాల నుంచి గొప్ప గౌరవం వైపు సాగిన ప్రయాణానికి ఉదాహరణ. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.